Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు మరొక ముఖ్యమైన మొక్క గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇదేనండి ఈ వీడియోలో కనిపిస్తున్న మొక్క. దీనినే Euphorbiaingens అని పిలుస్తారు. ఈ మొక్కకే Candlelabrachettu లేదా Naboom అని కూడా పిలుస్తారు. దీనికే కౌబాయ్ కాక్టస్ అని కూడా పేరు ఉంది. ఇది యాక్చువల్గా దక్షిణాఫ్రికాలోని పొడి ప్రాంతాలకు చెందిన మొక్క. ఇది ఎక్కువగా పొడి భూములు మరియు సెమీ సవన్నాలలో బాగా పెరుగుతుంది. ఈ మొక్క దీర్ఘకాల కరువులను సైతం తట్టుకొని వెచ్చని ప్రాంతాలను బాగా ఇష్టపడుతుంది. ఈ మొక్క అయితే సాధారణంగా రాతి నేలలపై మరియు ఇసుక నేలలపై బాగా చొచ్చుకొని చొచ్చుకొని పెరుగుతుంది. అయితే ఈ మొక్క Malawi, Mozambique, Zimbabwe, Zambia, Botswana, Tanzania, అదేవిధంగా దక్షిణాఫ్రికా మరియు రువాండా, kenya దేశాలలో బాగా కనిపించినప్పటికీ ఉష్ణమండల పొడి ఇసుక నేలల్లో బాగా పెరగడం వల్ల మరియు అందంగా కనిపిస్తూ ఈ Euphorbiaingens మొక్క ఉండడం వలన ప్రపంచవ్యాప్తంగా అందానికి మరియు సరదాకి కూడా లేఅవుట్స్ లేఅవుట్స్ అదేవిధంగా తోటల్లోనూ కంచెలుగా కూడా ఈ మొక్కను పెంచుతూ ప్రపంచవ్యాప్తంగా విస్తరించబడింది. అయితే బెలూన్ని పోలి ఉండే ఈ మొక్క ఆకుపచ్చ గుండ్రని కొమ్మలతో ఆరు నుండి ఎనిమిది మీటర్లు ఎత్తు వరకు పెరుగుతుంది. అయితే ఈ మొక్కని నేను ఎక్కడ తీయడం జరిగిందంటే మా Nellimarla లోని Brundavanvyaali వన్ వ్యాలీ అనే లేఅవుట్లో ఈ మొక్కని వీడియో తీయడం జరిగింది. ఈ మొక్కని వారు అయితే కడియం నుండి తీసుకురావడం జరిగింది. ఇలాంటి ఎన్నో మొక్కలు అక్కడ ఉంటాయి. అక్కడ లేని మొక్క అంటూ ఉండదు. అలాంటి వెరైటీ మొక్కల గురించి మీకు తెలియజేద్దాము. అదేవిధంగా ఈ సమాచారం మీలో చాలామందికి తెలియదని ఈ వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ మొక్కని ఈ విధంగా మీకు చూపిస్తే మీకు ఒక ప్రతి మొక్క గురించి అవగాహన వస్తుందని మా ఛానల్ చిరు ప్రయత్నం ఫ్రెండ్స్. ఈ మొక్కని మీరు ఎక్కడైనా చూసుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఈ రోజుల్లో మనం చూస్తూనే ఉంటాము, మొక్కలు చెట్లు అంతరించిపోవడం వల్ల ఇప్పుడు టెంపరేచర్ అనేది ఉష్ణోగ్రతలు ఏ విధంగా పెరుగుతున్నాయో.
రోజు నలభై ఆరు నలభై నుండి నలభై ఆరు కూడా ఈజీగా మనం టెంపరేచర్ అనేది క్రాస్ అవుతూ ఉన్నాం. ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయంటే మన చుట్టూ ఉండే మొక్కలు చెట్లని మనకి అవసరం ఉన్నా లేకపోయినా నరికివేస్తున్నాము. అలా కాకుండా ప్రతి మొక్కని మనం కొంత ఎంతో కొంత నీళ్ళు వేసి పెంచుతూ ఉంటే అది ఎంతో కొంత ఆక్సిజన్ని మనకు విడుదల చేసి వాతావరణంలోని వేడిని తగ్గించడానికి దోహదపడుతుంది. అందుకనే ఇలాంటి మొక్కల గురించి మీకు అవగాహన కల్పిద్దామనే మేము ఈ ప్రయత్నం చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎలాగైనా మీరు మొక్కల్ని చంపకుండా నరకకుండా చూస్తారనే మా ప్రయత్నం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అయితే ఈ మొక్క ఉండే కాండం ఒక్కొక్కటి కూడా ఐదు గొట్లు కలిగి ఉంటుంది. అలాగే ఈ మొక్క శరదృతువు నుండి వేసవి తర్వాత శీతాకాలం వరకు కూడా పువ్వులు పూస్తూ ఉంటుంది. వీటికి పూచే పువ్వులైతే పసుపు, ఎరుపు కలర్లో ఉంటాయి. అయితే ఈ మొక్క నుండి వచ్చే మిల్కీ రబ్బరు పాలు అనేవి చాలా విషపూరితమైనవి మరియు ప్రమాదకరమైన చికాకును కూడా మనకు కలిగిస్తూ ఉంటాయి. అలాగే ఈ మొక్క పువ్వులైతే సీతాకోక చిలుకలు, తేనెటీగలు, హమ్మింగ్ బర్డ్స్ మరియు ఇతర కీటకాలను బాగా ఆకర్షిస్తూ ఉంటాయి. అందుకే ఇవి పుప్పొడి మరియు తేనెను సేకరించినప్పుడు వాటి పరపరాగ సంపర్కం చేసి చుట్టుప్రక్కల తోటలు ఏమైనా ఉంటే వాటికి అభివృద్ధికి దోహదం చేస్తాయి. అలాగే ఈ మొక్క విత్తనాలను పక్షులు కూడా బాగా తినడానికి ఇష్టపడుతూ ఉంటాయి. అందుకనే ఈ చెట్టు ఉండే కొమ్మలు కూడా పక్షులకి తమ గూళ్ళు పెట్టుకోవడానికి అనుకూలంగా ఉండడం వలన ఈ పక్షులు ఇక్కడ ఈ ఇలాంటి వాటిల్లో ఈ చెట్టు మీద పక్షులు గూళ్ళు కట్టుకోవడానికి బాగా ఇష్టపడతాయి. ముఖ్యంగా వడ్రంగి పిట్టలైతే ఈ ఎండిపోయిన కొమ్మలను బాగా ఉపయోగించుకుంటూ దాన్ని కన్నం పెట్టుకొని దాంట్లో ఉన్న పురుగులను తింటూ ఉంటాయి. ఈ మొక్క నుండి వచ్చే పాల వంటి పదార్థం విషపూరితమైనప్పటికీ ఈ మొక్క ఔషధంగా కూడా ప్రక్షాళన లేదా పూతల కోసం ఎక్కువగా ఉపయోగించబడుతుంది. అదేవిధంగా వెండా మరియు సోతో ప్రజలైతే దీనిని క్యాన్సర్కు వ్యతిరేకంగా కూడా ఉపయోగిస్తూ ఉన్నారు. అలాగే దక్షిణాఫ్రికా మరియు జింబాబ్వేలో అయితే ఈ చెట్టు కాండమును చేపలను విషపూరితం చేయడానికి కొంతమంది వినియోగిస్తూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మొక్కలు ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి friends. Okay friends, thank you watching. Thank you thank you one and all.